Anvesh పంపించింది కదా, మరి మామూలుగా ఉండదు. ఇదిగోండి Anvesh bhai, thank you so much. ఇవన్నీ పంపిస్తున్నావు, ఫ్యూచర్లో ఇంకేమేమి పంపిస్తావో కూడా చూడాలి. సో అన్వేష్ అంటే మామూలుగా ఉండదు మరి, ఎందుకంటే అన్వేష్ అంటే ఇప్పుడు ఆయన తెలివితో ఉంటాడు కాబట్టి ఏదో ఒకటి కొనుక్కోమని సజెస్ట్ అయితే చేస్తాడనమాట.
Cause we be on the top floor.
So hi hello నమస్తే, welcome back to our channel guys. ఈరోజు ఈ వీడియోలో పశ్చాత్తాపం అయితే పొందబోతున్నాను అనమాట. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వెళ్ళి దాదాపు వన్ ఇయర్ నుంచి వెళ్ళి నేను అన్వేష్ ఎన్నో ఎన్నో మాటలు అన్నాను. అన్వేష్ కూడా నన్ను ఒక వీడియోలో తిట్టిండు. అసలు మా ఇద్దరికి కోపం రావడానికి కారణం ఆ లాస్ట్ వీడియోనే అనమాట. అదేంటంటే ఎన్ని కాంటినెంట్స్ ఉంటాయని చెప్పి అడిగిండు అనమాట. త్రీ జీరో వన్ డైరీస్ అనుకుంటా ఆ ఛానల్లో. అయితే మమ్మల్ని అడిగేసరికి చందు ఏం చేసిండు, చందు కోపం వచ్చి చందు తిట్టేసిండు అనమాట. సో అందుకని మాకు కోపం వచ్చింది అనమాట. సో ఆయన మాకు కోపం వచ్చినందుకు ఆయన కూడా కోపం వచ్చింది. సో ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, సో అన్వేషణ అయితే పంపించిండు, చాలా బాధ అనిపిస్తుంది, చాలా పశ్చాత్తాపం అయితే పొందుతున్నా. ఎందుకంటే ఇది ఇండియాలో కొనాలంటే దాదాపు డెబ్బై ఐదు వేలు దాకా ఉంటుంది. నాకు ఇది ఇండియాలోనే కొన్నాను. ఇది అంటే అంటే ఇండియాలో కొంటే ఏంది, బయట కొంటే ఏంది అనేసి అంటే బయట అయితే కొంచెం తక్కువ రేటు ఉంటుంది అనమాట. సో ఇండియాలోనే కొన్నా నేను, డెబ్బై ఐదు వేలు ఉంటే నాకు అరవై ఐదు వేలు పడింది. కానీ నాకు ఇది మొత్తం అన్వేష్ ఇప్పించింది కాదు, నలభై ఐదు వేల రూపాయలు నాకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ నాకు ఫోన్పే చేసిండు అన్వేష్. అన్వేష్ పేరు ఒరిజినల్ పేరు వచ్చేసి అన్వేష్ చిన్ని అనమాట. సో అసలు నాకు ఎందుకు కొట్టిండు, నేనేం అడిగినా అనేసి అనుకుంటే, రీసెంట్గా యుశేఖర్ కొడంగల్కి ఒక ఫోన్ ఇప్పించిండు.
ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Naa anveshana gifted English mobile experience. Thank you so much your encouraging new people your industry. Thank you so much your also box bless you your life. Naa anveshana నా YouTuber. Okay, sees nice mobile, sees nice camera, sees nice mobile. Okay, thank you so much Naa anveshana by my brother. Okay, YouTuber. Okay, angle four colourful camera, nice camera. Okay, చూడండి. Okay, almost video everything ఈ షూట్. Thank you Naa anveshana my brother. ఓకేనా, చూడండి.
ఓకే, అండ్ అంతేకాకుండా ఉప్పల్ బాలుకి తొంభై ఒక్క వెయ్యి పెట్టి ఐఫోన్ ఇప్పించిండు,
నా అన్వేషణ్ అన్నగారు నాకు లక్ష రూపాయల ఐఫోన్ పంపించాడు. Thank you so much నా అన్వేషణ్ అన్న, thank you.
Friends, open చేసిన గట్టిగా నొక్కాలి.
Hi friend, shock అయ్యారా? నేను మీ ఉప్పల్ బాలు. చూడండి, sixteen pro one lakh Apple phone కొన్నాను.
జనాలు అనుకోవచ్చు లైఫ్లో ఎవరైనా కొన్నారా లేదా నువ్వే కొన్నావా అని అనొచ్చు.
IPhone sixteen. So మరి వీళ్ళందరికి ఇప్పిస్తున్నావు, betting app betting app betting app అని చెప్పేసి అందరినీ బెట్టింగ్ యాప్ బంద్ చేయించినావు, వీళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? అదంతా మా బ్యాచే కదా, అంటే మా మేము ఇంటర్వ్యూలు చేసే బ్యాచే కదా, మరి మాకేంటి, ఆహా మాకేంటి అనేసి అంటే, ఒరే బాబు నువ్వు నువ్వు ఎలాగో సంపాదించుకుంటున్నావు రా భయ్, నీ నీకెందుకు ఇవ్వాలి, వాళ్ళకి ఇస్తాననే ఏదో ఏదో తలు తలుచుకుంటారు అంటే నేను నీ కోసం మంచి పెద్ద వీడియో చేసి పెడతాను రా నాయన, నాకు కూడా ఏమైనా ఇయ్యి, నా దగ్గర లేకగా నిన్ను అడుగుతుంది. అన్వేష్ దగ్గర నుంచే మనకు ఒక గిఫ్ట్ వచ్చింది. రేపటి నుంచి వెళ్ళి అన్వేష్ స్పాన్సర్డ్ బై అన్వేష్, ఈ వీడియో స్పాన్సర్డ్ బై అన్వేష్. దీంట్లో ఈ దీంట్లో షూట్ చేసిన వీడియోలు అసలు ఏందనుకుంటున్నారా? ఇది ఇది డీజే ఆస్మో పాకెట్ త్రీ అనమాట. క్రియేటర్ కాంబో ఇది. మళ్ళా అంటే క్రియేటర్లు ఉంటారు కదా, అన్వేష్ లెక్క తెలివైన వాళ్ళు, ఉప్పల్ బాలు, యూశేఖర్, వీళ్ళందరూ క్రియేటర్లు అనమాట. సో వీళ్ళందరికీ క్రియేటర్కి సంబంధించిన కాంబో అనమాట. ఇందులో చాలా వస్తువులు అయితే ఉన్నాయి. First Anvesh, I'm really sorry. నువ్వు ఎందుకంటే నీ నోటి నువ్వు నోటిదుల్లో నోటిదులు ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వు నన్ను తిట్టినావు, నేను నిన్ను తిట్టినా. దాని తర్వాత నువ్వు మా అమ్మని తిట్టినందుకు క్షమాపణ చెప్పినావు, నేను కూడా మీ అమ్మని తిట్టినందుకు క్షమాపణ చెప్తున్నా. అండ్ ఇంకా ముందు ఇలాంటివి అయితే జరిగాయి అనమాట. కానీ నువ్వు ఏతులకు పోయి మళ్ళా తిట్టుదాము ఇలాంటివి అనుకోవద్దు అనమాట. సో ఇచ్చినావు గిఫ్ట్, ఇచ్చినావేదో ఇచ్చినావు, మంచిగానే ఉన్నది. సో ఇప్పుడు నేను నీ పేరు మీద ఏమంటారు, ప్రతి బ్యానర్, ప్రతి ఫో ప్రతి తమ్నెల్లో నీ ఫోటో వస్తుంది, ప్రతి తమ్నెల్, ఎందుకంటే నువ్వు స్పాన్సర్ చేసినావు కాబట్టి. సో మన వ్లాగ్ ఛానల్, ఈ వ్లాగ్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ వ్లాగ్ ఛానల్నే ప్రతి ఒక్కటి పెట్టబోతున్నాను అనమాట. అండ్ వ్లాగింగ్కి సంబంధించింది మన ఆల్ ఓవర్ వరల్డ్లోనే కాదు, మన ఇండియాలో చాలా కంటెంట్ ఉంది. అండ్ అంతేకాదు తెలంగాణలో కూడా చాలా కంటెంట్ ఉంది. అసలు మీకు చెప్పాలంటే గల్లీ గల్లీకి ఒక హిస్టరీ అయితే ఉంటుందన్నమాట. సో గల్లీ గల్లీ తిరిగి ఏం చూపియాను, కానీ మీకు ఒక ఫన్నీ అండ్ ఒక జెన్యున్ అండ్ వ్లాగ్స్, ఫుడీస్కి సంబంధించినటువంటి విషయాలు అయితే ఇందులో వస్తాయి అనమాట. అండ్ అంతేకాదు రివ్యూ, అన్బాక్సింగ్ అంటారు కదా, అవి కూడా వస్తాయి అనమాట. సో దీంతోనే మన ఛానల్ని మళ్ళీ బూస్టప్ ఇచ్చేసి ముందుకు నడిపేయాలని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో చూద్దాం అన్వేష్ పంపించిన ఈ బాక్స్లో, అంటే ఇప్పుడు ఆయన ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఇచ్చిండు, మిగతా నేను ఇంకొక ఇరవై వేలు పెట్టి నేను వేసుకొని నేను తెచ్చుకున్నాను అనమాట. దీంట్లో క్రియేటర్ కాంబో కాకుండా ఇంకా వేరేది కూడా ఉంటుంది, అది కాకుండా నేను ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. సో చూద్దాం, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. సో ప్యాకెట్ అయితే ఓపెన్ చేసినాను, దీని మీద మొత్తం డీటెయిల్స్ ఉంటాయన్నమాట. సో ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, అసలు ఇది వేరే కంట్రీ నుంచి వెళ్ళి ఈ కంట్రీకి రావడానికి గల షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అయినాయి, అండ్ అంతేకాదు ఇండియన్ కరెన్సీలో ఇది ఎంతకు వస్తుంది, అండ్ ఒకవేళ రేపు పొద్దున ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎక్కడికి పంపించాలని చెప్పేసి ఒక స్టిక్కర్ అయితే ఉంటుంది అనమాట. ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ అంతేకాదు ఇక్కడ ఒక స్టిక్కర్ ఉంటుంది, వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంటుంది, వన్ ప్లస్ వన్ వారంటీ అనుకుంటుంది, ఎన్ని ఇయర్స్ ఉంటుంది, ఇది ఏం బ్రాండింగ్ అనేసి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నీట్గా ఇగో ఇక్కడ ఒకటి గ్రీన్ కలర్ది ఉంది కదా, సో ఈ గ్రీన్ కలర్ది రెండు స్మూత్గా ఓపెన్ చేస్తున్నా చూడండి. అండ్ రైట్ హ్యాండ్తోనే ఓపెన్ చేద్దాం మనము. ఇంకోటి ఓపెన్ చేసేసిన సీల్ పీస్ ఇది. సో అండ్ ఇక్కడ సీల్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను సీల్ ఇప్పేసిన. అండ్ సెకండరీ కెమెరా ఏదైతే ఉందో అది ఆన్ చేసిన అనుకున్నా, ఆన్ అవ్వలేదు. అండ్ అంతేకాదు ఇప్పుడు మనం ఓపెన్ చేసేస్తున్నాము. సో ఓపెన్ చేసి ఇందులో ఏదైతే ఉందో ఇది ఫస్ట్ అంటే ఇలా చెత్త చెదలు, అంటే ఇది కాటన్ బాక్స్ నుంచి తయారవుతుంది కదా, ఒకవేళ వాటర్ కొంచెం తగిలిన చెదలు అయితే ఉడుతుంది అనమాట. అట్లా చెదలు రాకుండా అండ్ బ్యాక్టీరియా ఫంగస్ రాకుండా ఈ సి ప్యాక్ అయితే ఇందులో పెడతారనమాట. ప్రతి దాంట్లో వస్తుంది. అరవై ఐదు వేల రూపాయల బాక్స్ కదా, సో కంపల్సరీ అయితే వస్తుంది అనమాట. సో టోటల్గా ఒక బాక్స్ అయితే ఉంది ఇందులో. సో ఈ బాక్స్ ఓపెన్ చేద్దాము అండ్ ఇంకేమేమి ఉందో చూద్దాము. అండ్ ఇది పౌచ్ అనమాట దీనిది. సో ఇది కూడా ఓపెన్ చేద్దాము. అండ్ ఇటు సైడ్ ఏముంది, ఏం లేదు, ఉత్త డొల్లా. అండ్ ఇది ఒకటి పక్కన పక్కన పెడదాము. ఇవన్నీ కూడా యూజర్ మాన్యువల్స్. ఇదిగోండి డీజేఐ ఇది user manual and sticker, branding sticker and ఇది ఎట్లా పనిచేస్తుంది, వారంటీ కార్డు అండ్ అన్నీ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఇవన్నిటితో మనకు పని లేదు కాబట్టి ఈ పక్కకు నూకుదాము. సో ఇక్కడ కింద పెట్టేసేద్దాము. సో అన్వేష్ పంపించింది కాబట్టి ఫోటో పెడదాం, ఫోటో ఇవన్నీ వేసేసి ఇట్లా పక్కన పెట్టేసేద్దాము. అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే సో ఇవి రెండు కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి కదా, సో ఇప్పుడు క్లియర్గా ఇది ఫోల్డ్ చేసేద్దాం, ఇది కూడా ఫోల్డ్ చేద్దాము. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ పౌచ్ ఏదైతే ఉందో ఈ పౌచ్ తీసి ఓపెన్ చేద్దాము. ఇది ఎంత ప్రీమియం ఉందో మనకు అర్థం కావాలంటే కంపల్సరీ ఓపెన్ చేయాల్సిందే. అండ్ దీంతో పాటు మళ్ళీ ఇందులో ఒక చిన్న పౌచ్ది ఏమంటారు, ఒక చిన్న లేబుల్ అయితే ఇచ్చిండ్రు అనమాట. సో ఇది లోపల పెట్టేసేద్దాము. ఇది కవర్లన్నీ ఉంచుకోవాలన్నమాట, ఫస్ట్ ఫస్ట్ పోగొట్టుకోవద్దు. ఈ పౌచ్ అయితే చాలా స్మూత్ ఉంది ఫినిషింగ్, అంటే మీరు పట్టుకునే గ్రిప్ అంత స్మూత్ కాదు, అంటే మీరు పట్టుకోవడానికి గ్రిప్ వచ్చు, గ్రిప్ గ్రిప్ అయితే ఉంది. అండ్ అంతేకాదు ఇక్కడ కెమెరా కెమెరా ఉండేటట్టు చిన్న స్పేస్ వచ్చింది, ఇక్కడ బటన్స్ ఉండేటట్టు కూడా స్పేస్ వచ్చింది అనమాట. సో ఏ ఏదేమైనా మనం ఇది ఎక్కడికన్నా తీసుకుపోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది, చాలా అవకాశం ఈజీ అవకాశం ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పెద్ద పాకెట్ అయితే ఓపెన్ చేద్దాము. ఓకే, వావ్, అసలు బ్రాండింగ్, అసలు కవర్స్ అంటేనే సూపర్ ఉన్నాయి. అసలు నా దగ్గర డీజేఐ మైక్ ఉందన్నమాట. సో సేమ్ ఆ పౌచ్ లెక్క అయితే ఉందన్నమాట. సో అది కూడా లాస్ట్లో చూపిస్తాను. అన్వేష్ పంపించింది కదా, మరి మామూలుగా ఉండదు. ఇదిగోండి. సో ఇందులో ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. ఒకటి ఫస్ట్, అబ్బో చాలానే బరువు ఉంది ఇది. ఇదిగోండి, ఫస్ట్ ఇది ఒకటి పక్కన పెట్టేసేద్దాము. ఇది ఒకటి, ఇది ఒకటి పౌచ్ అండ్ డివైస్. అండ్ ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది ఎక్స్ట్రా బ్యాటరీ. మనకి ఎక్స్ట్రా బ్యాటరీ వల్ల ఏమవుతుందంటే ఇంకొంచెం ఎక్కువ రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ ఎక్స్ట్రా బ్యాటరీ కింద కూడా ట్రై టైప్ ట్రైపాడ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట, చిన్న ట్రైపాడ్. అన్నీ కూడా సీల్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టుకున్నా కదా సేమ్ మైక్, ఇక్కడ ఏదైతే మైక్ ఉందో ఆ మైక్ అయితే ఇక్కడ సేమ్ టు సేమ్ ఉందన్నమాట.
ఇది D J I Osmo two O three అంటారు దీన్ని. సో అది కనుక్కొని చెప్తాను, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా ఏదో బ్యాటరీ ఉంది అనుకుంటా, ఇది కూడా చిన్న బ్యాటరీ అనుకుంటా. ఇదైతే బ్యాటరీ అని చెప్పి దీని మీద రాసిండ్రు బాక్స్ మీద. సో బ్యాటరీ అని చెప్పిండ్రు. ఈ పెద్ద పెద్దది. మరి ఇది ఓన్లీ ఛార్జింగ్ ఎక్కుతుందా ఏం ఎక్కుతుందో తెలియదు. అరే ఇది ఆన్ అయిపోయింది, అట్లెట్లా ఆన్ అయింది భయ్, ఇది ఆన్ అయిపోయింది. ఒక్క నిమిషం, అట్లెట్లా ఆన్ అయింది? నేను టచ్ చేయక ముందుకే ఓపెన్ అయితే చేసిన చూడండి, ఇంగ్లీష్లో పెట్టినా. అరే నీ సంగతి మళ్ళీ చూద్దాం రా, ఇప్పుడే కాదు, నీ సంగతి మళ్ళీ చూద్దాం బేటా, ఇట్లుండాలి ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న మ్యాగ్నెట్ ఉంటుంది. సో ఈ మ్యాగ్నెట్ చాలా ఇంపార్టెంట్, ఏడికి పోయినా సరే దీనివల్ల చాలా యూజ్ ఉంటుంది. ఇదేంటంటే ఇక్కడ వెనకాల మనం ఇట్లా ప్లేస్ ప్లేస్ చేసేసేయాలన్నమాట. సో నాది కూడా మ్యాగ్నెట్దే, కానీ ఇక్కడ దీని మీద ఉన్న మ్యాగ్నెట్ బ్రాండింగ్ వేరుంది, దాని మీద ఉన్నది వేరుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డెడ్ క్యాట్ అంటారు అనమాట. ఇది దాని మీద నీకు సౌండ్ రాకుండా నీట్ సౌండ్ వచ్చేటట్టు ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన ఒక రూప్ అయితే ఉందన్నమాట. ఇదేంది, ఇది తాడు. ఓకే ఇదిగోండి, ఓకేనా. ఇదొకటి ఇదొకటి. నెక్స్ట్ ఒక చిన్న కేబుల్ అయితే ఉందన్నమాట, type C to type C. ఈ మధ్యకాలంలో type C to type C అయితే వస్తున్నాయి కదా. సో ఇది లాస్ట్లో ఇది కూడా ఒకటి ఇందులో అయితే పెట్టిండ్రు అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, అయిపోయినాయా ఇంకేమైనా ఉన్నాయా చెక్ చేసుకుందాము. ఎస్, ఇంకొకటి కూడా ఉంది. ఇదేంటంటే వైడ్ యాంగిల్ లెన్స్. ఇది ఇలా పెట్టేసేస్తాను, చూస్తున్నారు కదా, ఇది వైడ్ యాంగిల్ లెన్స్ అనమాట. సో ఇది జస్ట్ మ్యాగ్నెటిక్ లెవెల్ ఉంటుంది, బాగుంది ఇది. వైడ్ యాంగిల్ చాలా నీట్గా ఉంది, చాలా క్లియర్ ఉన్నది. ఎస్ ఇట్లా అనుకుంటా. వావ్, వైడ్ యాంగిల్ బాగున్నది ఇది. పెడదాం, అది కూడా పెట్టేసేద్దాము. Anvesh bhai thank you so much. ఇవన్నీ పంపిస్తున్నావు, ఫ్యూచర్లో ఇంకేమేమి పంపిస్తావో కూడా చూడాలి. నీకు నాకు మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది ఇప్పుడు. లాస్ట్ ఇయర్ కొట్టుకున్నాము, ఈసారి కొట్టుకునేది లేదు. ఇంకా ఏ విషయంలోనైనా సరే ఏమున్నా సరే, అగో నీ పేరు తలుచుకుంటేనే అందరికీ కోపం వస్తుంది. ఏ విషయంలోనైనా సరే ఏమున్నా సరే హెల్ప్ అయితే అడుగుతాను. నువ్వు కూడా ఇండియాలో నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే అడుగు, నేను కూడా చేస్తాను అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని డివైస్ మన ఫోన్తో అయితే కనెక్ట్ చేయాలన్నమాట. అంతేకాదు ఒకసారి ఇవన్నీ కూడా ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి బ్యాటరీ, ఇది ఎడిషనల్ బ్యాటరీ. ఇది జస్ట్ ఇట్లా క్లిప్పులు ఇట్లా కిందిక ఇట్లా ఇట్లా కిందిక సైడ్ కంటే వచ్చేసేస్తుంది అనమాట. యాక్చువల్గా రైట్ ఓకే, ఇది ఇట్లా వచ్చేసేస్తుంది, పెట్టేసేసాము. అండ్ ఇది ట్రైపాడ్ అనమాట, చాలా చిన్న ట్రైపాడ్ ఇది. దేశాలు తిరగాలంటే ఇలాంటి ఎక్విప్మెంట్ ఉండాల్సిందే. ఇగో ఇట్లా చిన్న ట్రైపాడ్ అనమాట, అది పడిపోకుండా ఉంటుంది. అండ్ అంతేకాదు, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మన దగ్గర ఆల్రెడీ ఒక మెమొరీ కార్డ్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మన గోప్రోలో ఉండే, నేను గోప్రో వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లోనో సంథింగ్ ఎప్పుడో తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీనికి అండ్ ఫోన్కి ఒక కనెక్షన్ వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. అండ్ ఇప్పుడే కాదు, కనెక్టివిటీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అండ్ మెమొరీ కార్డ్ అయితే నేను ప్లేస్ చేస్తున్నాను ఇందులో. సో ఉల్టా మెమొరీ కార్డ్ అయితే పెట్టేసినాను. అండ్ ఇది ఆన్ ఆఫ్ ఎక్కడుందో నాకు ఏం అర్థం కాలేదు, ఎక్కడుందిరా బాబా ఆన్ ఆఫ్?
ఎస్, ఓపెన్ అయింది. అండ్ సెట్టింగ్స్ అయితే ఓకే చేస్తున్నాను. స్వైప్.
సో ఫస్ట్ ఫస్ట్ డివైస్ని అయితే నా ఫేస్కి పెట్టుకున్నాను,
ఎందుకంటే
ఎట్లా రికార్డ్ చేస్తుందో అని చెప్పేసి. అండ్ మీరు క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు, దీని మీద పెట్టేసేస్తున్నాను.
నేను లెన్స్ అయితే
ఇది మ్యాగ్నెటిక్ లెన్స్ యాక్చువల్లీ. రైట్,
అంత పెద్ద చేంజెస్ అయితే ఏం కనబడట్లేవు, కానీ క్లారిటీ మాత్రం జబర్దస్త్ ఉన్నది. అరే కరెక్ట్గా చూడరా నాయన. రైట్,
క్లారిటీ అయితే చాలా అంటే చాలా సూపర్ ఉన్నది. ఇగో ఇటు సైడ్ ఏమంటారు క్యా ఫోన్ పెట్టినాను అండ్ ఇటు సైడ్ అయితే కెమెరా పెట్టినాను. సో క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ ఏ క్లారిటీ ఏ విధంగా ఉందో అయితే చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు రికార్డ్ ఇప్పుడు వాయిస్ వచ్చేది వచ్చేసి దీని లోపలిది వాయిస్ అయితే వస్తుంది అనమాట. సో పైన వచ్చేసి ఫ్యాన్ తిరుగుతుంది చూసుకోవచ్చు. ఈ లెన్స్ తీసేసేస్తే ఒక్క నిమిషం, ఓకే లెన్స్ తీసేసిన, మళ్ళీ లెన్స్ పెడుతున్నా. కొంచెం వైడ్ యాంగిల్ అనిపిస్తుంది, కొంచెం అంత పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించట్లేదు. అండ్ వచ్చేసి ఒక్కసారి మైక్ ఆన్ చేద్దాము, ఇది ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుందా లేదా అనేది కూడా చూద్దాము. సో ప్రజెంట్ వచ్చేసి నేను మైక్ అయితే ఆన్ చేస్తున్నాను.
సో గైస్ ఇప్పుడు వాయిస్ వచ్చేసి వాయిస్ చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫేస్ ట్రాకింగ్తో అయితే పెట్టిన అనమాట. సో మీరు అందరు చూసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఎటు ఎటు మరినా కానీ ఇదైతే దీనంతలో ఇదే తిరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఒక ట్రైపాడ్ దీనికి దీనిది ఏమంటారు ఒరిజినల్గా బ్యాటరీ అయితే కనెక్ట్ చేసినాను. అండ్ అంతేకాదు ఇప్పుడు నేను చిన్న ట్రైపాడ్ అయితే పెడుతున్నాను అనమాట. Okay,
Updating battery handle. Okay, నువ్వేమైనా అప్డేట్ చేసుకో, అదైతే స్టిల్ నన్ను ఇంకా చూస్తూనే ఉందన్నమాట.
సో
ఈ ఈ విధమైన ఇంత క్లారిటీ కనుక ఉంటే కనుక
మనం వ్లాగ్స్తో పాటు అన్బాక్సింగ్స్ చేసుకోవచ్చు. అండ్ మనం నిలబడి మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా నేను ఇప్పుడు నేను నేను ఎటు తిరిగితే అటు అటైతే వస్తుంది అనమాట. సో చూసుకుందాము, వస్తుందా? సో ఇలా నేను ఎటు తిరిగితే అటైతే వస్తుంది అనమాట.
సో అన్వేష్ అంటే మామూలుగా ఉండదు మరి, ఎందుకంటే అన్వేష్ అంటే ఇప్పుడు ఆయన తెలివితో ఉంటాడు కాబట్టి ఏదో ఒకటి కొనుక్కోమని సజెస్ట్ అయితే చేస్తాడనమాట. సో మొత్తానికి ఇది. సో ఇప్పుడు మనం నిల్చొని మాట్లాడినా కూర్చొని మాట్లాడినా ఫుల్ క్లారిటీ అయితే ఉందన్నమాట. సో ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తా,
ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తా
అనమాట. సో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో చూడాలి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to our channel. And కొంచెం బూస్ట్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా. మీ మీరు ఈ టైంలో బూస్ట్ ఇస్తే కనుక, అంటే జస్ట్ ఒక లైక్ కొట్టి కామెంట్ కొడితే కనుక ఏదో ఒకటి అన్వేషణ తోపు, దమ్ముంటే ఆపు,
ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది, అన్వేషణ నోట్లో అది అన్వేషణ జోలికి వస్తే నీకు లొల్లు అవుతుంది అని చెప్పి ఏదో విధంగానైతే కామెంట్ అయితే పెట్టేసేయండి, ఓకేనా? And thank you so much for watching.
And లాస్ట్లో అయితే ఇవి పెట్టేస్తున్నాను, type C to type C ఇచ్చేసింది కదా, సో ఇది లోపల పెట్టేసినాను. అండ్ మైక్ మైక్ అయితే స్టిల్ ఇంకా ఇదైతే నడుస్తూనే ఉంది. అండ్ నడవని ఇదైతే లోపల పెట్టేసేస్తాను. ప్రస్తుతానికైతే దీంతో నాకు అవసరం లేదు, ఎందుకంటే ప్రతిదానికి డెడ్ క్యాట్ యూజ్ చేయడం అంత పెద్ద అవసరం ఏమి ఉండదు అనమాట. సో లోపల అయితే పెట్టేస్తున్నాను. డెడ్ క్యాట్ అనేటప్పటికి యూట్యూబర్డు స్ట్రైక్ గిట్ట వేస్తారా ఏమో ఏమైనా వేస్తారా అనేది డౌట్ ఉంది, చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండిల్ గ్రిప్పా లేకపోతే ఇదేందో అర్థమవుతలేదు. సరే మీ ముంగట్నే ఇప్పుడే పెట్టి చూస్తాను. ఎట్లా తీయాలి? సో ఇట్లా పట్టుకున్నా కదా, తీసేసాను. అండ్ ఇది వచ్చేసి ఓకే పెట్టలేను. ఇదేంది ఇది? జస్ట్ హ్యాండిల్ గ్రిప్ అనుకుంటున్నా నాకు తెలిసి. అవసరమా ఇది హ్యాండిల్ గ్రిప్? చూస్తుంది కదా, గింబల్ ఎండ్ పాయింట్ రీచ్డ్. ఆహా, అంటే నేను ఎండ్ పాయింట్ అంటే ఇది నన్ను చూస్తుంది కదా ఇంకా, సో అదనమాట. అండ్ థౌజండ్ ఎయిటీ థర్టీ ఫ్రేమ్స్లో అయితే రికార్డ్ అవుతుంది.
బాగుంది, క్లారిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
Updated, thank you so much. But ఇదేందో అర్థమవుతలేదు. ఓకే చూద్దాం దీనివల్ల యూజ్ అయింది అనేసి. సో చూసిండ్రు కదా, ఇంతే అనమాట. అండ్ ఇది ఇప్పుడు
ఆఫ్ చేసి అండ్ ఆఫ్ చేసి ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుందా లేదా చూద్దాం. ఆఫ్ చేద్దాము. ఇట్లా ఆఫ్ చేసి ఆటోమేటిక్గా అదే త్రీ సెకండ్స్లో స్విచ్ ఆఫ్ అయిపోయి దాన్ని ఎక్కడైతే లొకేషన్ ఉందో మళ్ళీ ఆ లొకేషన్కి అయితే వచ్చిందనమాట. ఓకే మరి ఇంతే మరి వీడియో, రైట్ మరి.